హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మొదటి రోజు అండి. నేనైతే ఇంక ఊరు వెళ్ళిన తర్వాతే ఫస్ట్ vlog అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అదైతే మా తాతయ్య మా తాతయ్య గారు చనిపోయారనమాట. ఇక మా తాతయ్యకి నేనైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా నన్నైతే చాలా ప్రేమగా చూసుకునేవారు. మేమైతే ఈరోజు టిఫిన్ తిన్నామండి. ఇడ్లీ అయితే చేశారు. ఇంక ఇడ్లీ తినేసి ఇంక ఇక్కడే మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారండి, మా అమ్మ వాళ్ళు, అంటే మా అమ్మ వాళ్ళ అక్కయ్య వాళ్ళు అనమాట. అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. ఇక ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే కొంచెం సేపు ఉన్నామండి. కొంతసేపటి తర్వాత ఇంకా మా అమ్మమ్మ అయితే ఫోన్ చేసింది, ఇంటికి రండి పెద్దమ్మమ్మ వచ్చింది మిమ్మల్ని చూడాలంటానైతే ఫోన్ చేసిందండి. పెద్దమ్మమ్మ వాళ్ళు కూడా ఇదే ఊర్లో ఉంటారనమాట. ఇంకా మేము వచ్చామని తెలిసి చూడటానికైతే వచ్చిందంట. ఇక అందుకని ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో చింతకాయల చెట్టు అయితే ఉందండి. చింతకాయలు కోసుకుందామని ట్రై చేసామన్నమాట. కానీ ఇవైతే చాలా హైట్లో ఉన్నాయి, మా వల్ల అయితే అవ్వట్లేదు. అదిగో చూడండి, చాలా హైట్లో ఉన్నాయండి. ఇక కొంతసేపు అయితే ట్రై చేసాం కానీ కొయ్యటం అవ్వక ఇంకా మేమైతే మళ్ళీ ఇంటికైతే బయలుదేరామండి. మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇదిగో ఇంక ఇక్కడైతే మా అమ్మమ్మ కూర్చొని ఉంది, నిలబడ్డామేమో. మా అమ్మమ్మ వాళ్ళ అక్క అనమాట. మా అమ్మమ్మకి ఇంకొకళ్ళు కూడా ఉన్నారండి, చెల్లి. ఆ అమ్మమ్మ వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. ఇంకా పెద్దమ్మమ్మ, అమ్మమ్మ, చిన్నమ్మమ్మ అని అయితే అంటానన్నమాట. మేము ఫస్ట్ నుంచి ఇంకా అలానే అలవాటు. ఇంక ఇక్కడనైతే ఇద్దరు నాకు ఫోటో తీద్దామని అయితే తీస్తున్నానండి. ఫోటోతో పాటు కొంచెం చిన్న వీడియో అయితే తీసానమాట. ఇక పక్కనే చుట్టాల వాళ్ళది ఇల్లు అండి. చూడండి అసలు ఎలా ఉందో ఆ చెట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇదంతా వీడియో అయితే మా చెల్లి తీసిందనమాట. ఇదంతా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. చెట్లు అయితే చాలా బాగున్నాయి కదా. ఇంక ఇక్కడ మేము డాబా పైన కూర్చొని పేలు చూస్తుంది అనమాట మా చెల్లి. ఇంకొక చెల్లి ఇంకొక చెల్లి అయితే ఇలా వీడియో అయితే తీసింది. కాకపోతే మేము లేమన్నమాట, ఎలా పడితే అలా కూర్చొని ఉన్నాము. నీకు అందుకని నేను అది కట్ చేసేసాను. ఊరైతే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా చుట్టూ చెట్లు ఉంటాయి. ఊరైతే చిన్నదే, పక్కనే పొలాలు కూడా అండి. ఊరు పక్కనే ఉంటాయి అన్నమాట పొలాలు. ఎక్కువ దూరం నడవాల్సిన పని కూడా ఉండదు.
నేను చిన్నప్పుడు ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్నండి. థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వరకు అమ్మమ్మ వాళ్ళ ఊరిలో స్కూల్లో రిజిస్టర్లో పేరు ఉంటుంది అనమాట. అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర స్కూల్లో కూడా రిజిస్టర్లో పేరు ఉంటుంది అనమాట. అక్కడ ఇక్కడ రెండు చోట్ల చదువుకుంటూ ఉండేదాన్ని. ఇంకా ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా ప్లేస్ ఉంటుందండి. ఇంటి ముందంతా ఖాళీ ప్లేసే. ఇదిగో ఇక్కడ ఈ తొట్టి ఉంది కదా, నేను చిన్నప్పటి నుంచి ఉందండి. నేను అన్వి అంత ఉన్నప్పుడు ఈ తొట్టి దగ్గర అయితే ఇదిగో ఈ బిందెతోటి నీళ్ళు అయితే తీసుకొచ్చి పోసేదాన్ని అనమాట. అన్వి అంత ఉన్నప్పుడు ఈ బిందె తీసుకొని బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు కొట్టుకొచ్చి పోసేదాన్ని.
చేతి పంపులు ఉంటాయి కదండి, అవి వాటి దగ్గరికి వెళ్ళి నీళ్ళైతే కొట్టుకొచ్చేదాన్ని అనమాట. మా మేనమామ ఉన్నారు కదా, మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. మా మామయ్య అయితే జోడు తీసుకొని తెస్తాడండి ఒక బిందె బకెట్ తోటి. నేనైతే ఈ బిందె తీసుకుని వెళ్ళి మా మామయ్యతో పాటు నీళ్ళైతే కొట్టుకొని తీసుకొచ్చి ఈ తొట్టికైతే పోసేవాళ్ళం అనమాట. ఈ తొట్టి చూసినా ఈ బిందె చూసినా నాకు అదే గుర్తొస్తుంది. ఇదిగో ఈ ముందు ఇంటి ముందు అంతా ప్లేస్ ఉంది కదండి, అంతకుముందు ఈ తొట్టి ఇక్కడ ఉంది కదా, ఈ ప్లేస్ కూడా ఇప్పుడు అయితే ఇక్కడ అన్ని టైల్స్ గచ్చు లాగారు, కానీ అంతకుముందు అయితే ఇదంతా ఖాళీ ప్లేసే అండి. మా అమ్మమ్మ నన్ను తెల్లవారుజామున ఐదింటికి నిద్ర లేపిద్దండి, నేను అన్వి అంతున్నప్పుడు. ఇక మళ్ళీ నిద్ర అప్పుడు నిద్ర లెగిస్తే నేను ఇదంతా ఊడ్చి పేడకల్లాపు చల్లేదాన్ని. నాకు రాదనమాట చల్లటం, కానీ అలానే చల్లుతుండాలని అయితే అంటూ ఉంటుంది అమ్మమ్మ, చల్లుతూ ఉంటాను. నేను ఒక్క రోజున తెల్లగా తెల్లారక ముందే మొత్తం ఊడ్చేసి పేడకల్లాపు చల్లాలని అయితే అనుకునేదాన్ని. కానీ నేను ఐదింటికి స్టార్ట్ చేస్తే ఏడైద్దండి మొత్తం ఊడ్చి చల్లేసరికి, తెల్లగా తెల్లారిద్ది అనమాట. మా తాతయ్య అయితే మా అమ్మమ్మని తిట్టేవాడు, ఎందుకు ఆ పిల్లని అట్లా పని చెప్తున్నావు, ఆ పిల్ల వయసు ఎంత, చిన్నపిల్ల అయితే అని అయితే అనేవాడు. మా అమ్మమ్మ పని నేర్చుకోవాలి కదా, పని చేయకపోతే ఎట్లా ఆడపిల్లలు అని అయితే అనేది. ఇక్కడైతే తొట్టి నీళ్ళు అయితే నిండిపోయిందండి. నాకైతే ఇంకే పని ఉండదండి, ఆ ఇల్లు ఊడవటం, పేడకల్లాపు చల్లటం, ఈ తొట్టికి నీళ్ళు తెచ్చిపోయటం అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న నాళ్ళు ఇదే పని నాకు, ఇంకే వేరే పని చెప్పదు, కానీ ఈ పని అయితే ఎక్కువ చేస్తూ ఉండేది. ఇంకో మా చిన్నమ్మ అండి, వీళ్ళైతే ఇక్కడ ఉన్నారు కూర్చొని. చేనుకైతే వెళ్దామంటున్నారు, చేలు మొక్కజొన్న ఉందంట. ఇంకందుకని మేమైతే మొహం అది కడుక్కొని రెడీ అవుతున్నామండి. ఇప్పుడైతే చేనుకి బయలుదేరుతున్నాము. ఇదైతే శివాలయం అండి. శివాలయం అయితే పక్కనే ఉందన్నమాట, కొంచెం దగ్గరలోనే. ఇంక ఇక్కడైతే చిన్నప్పుడైతే ఈ శివాలయం లోపల చింతకాయ చెట్లు, ఇంకా చాలానే రకరకాల ఫ్రూట్స్ చెట్లు ఉండేవండి. ఇంకా స్కూల్కి నుంచి రాగానే ఇక్కడికైతే వచ్చేసి ఆ చెట్ల దగ్గర ఉండే కాయలు, చింతకాయలు అవన్నీ కోసుకునే వాళ్ళం అన్నమాట. సరదాగా ఉండేదండి. నేను చిన్నప్పుడు చాలా ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గరే ఉండేదాన్నండి. మా మామయ్యకి పెళ్ళయ్యేంత వరకు అక్కడే ఉన్నానన్నమాట. మా మామయ్యకి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మ అయితే తీసుకొచ్చేసింది నన్ను ఇక్కడికి. అప్పుడు నేను ఫోర్త్ క్లాస్ ఏమో చదువుతున్నానండి. మా అమ్మమ్మకి మా అమ్మమ్మకి ఐదుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి. ఫస్ట్ ఇందాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ అమ్మ, తర్వాత మా అమ్మ, తర్వాత ముగ్గురు చెల్లెళ్ళండి. మొత్తం ఐదుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి అన్నమాట. అందరికీ ఇద్దరిద్దరు పిల్లలండి. వాళ్ళు మొత్తం వస్తే చాలా పెద్ద ఫ్యామిలీ అవుతుంది.
చేను చూసి పోదామని కదా.
మేము ఏం చేయటానికి
చేను చూసి తిరిగి పోవటానికి.
మరి వీడియో తీసుకుంటే మాకు ఇంకా గుర్తు.
ఊరు వెళ్ళాము మా అమ్మ వాళ్ళు.
మా జామ చెట్టు అది.
ఇది మా జామ చెట్టు, ఇది జామ పళ్ళు బాగా తీయగా ఉంటాయి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
నీలాగా చెప్పాలి, నువ్వు చెప్పేసి ఇంకా అదే ఉంచేస్తా వాయిస్.
నేను చెప్పిందా తడుచుకుంటారా?
ఇక్కడ మా చెల్లి మా చిన్నమ్మ వాళ్ళు అయితే ఆట పట్టిస్తున్నారండి, వీడియో తీస్తున్నానని అదా ఇదా అంటున్నారనమాట. ఇదిగో ఇంకా మొక్కజొన్న కండీలు అయితే చూస్తున్నామండి, ఎలా ఉన్నాయి ఏంటనేది నేనైతే ఓపెన్ చేస్తున్నాను. అంటే పైన ఉండే పొట్టంతా తీసేస్తున్నాను అనమాట. మిషన్ అయితే రావాలండి, మొక్కజొన్న కండీలు అయితే బాగానే ఎండిపోయినాయి. మిషన్ కోసం అయితే చూస్తున్నాము. ఇదిగో ఇంక ఇలా అయితే ఉన్నాయండి మొక్కజొన్న కండీలు అయితే బాగానే ఊరినాయి.
ఇది మా జామ చెట్టుకి కాస్తాయి జామకాయలు, జామకాయలు.
చెట్టు మీద ఒక దొంగ కూర్చున్నాడు. ఎవరు కూర్చున్నారు?
జామకాయలు అయితే నిన్ననేనంటండి కోసుకొని వచ్చారు, ఇంట్లో ఉన్నాయి, తిన్నాం ఆల్రెడీ మేము జామకాయలు. తలా ఒకటైతే తిన్నామన్నమాట. ఇవిగో ఇవైతే కొంచెం పిందెల్లాగా ఉన్నాయండి, ఇంకా ఊరుతాయని కొయ్యలేదన్నమాట, అలానే ఉంచేసాము. ఇక్కడైతే మా చెల్లి ఫోటో తీస్తానక్క బాగా వస్తుంది అన్నట్టంటే నేను ఫోటోకి అయితే పోజ్ ఇస్తున్నాను అనమాట. ఫోటో అయితే తీసింది, చాలా బాగా వచ్చింది కూడా. కానీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ అయితే ఆఫ్ అయిపోయిందండి. మేము చేలో ఉన్నప్పుడే మా చెల్లెళ్ళు అయితే ఫోన్ తెగ చూస్తూ ఉన్నారండి, అందువల్ల ఛార్జింగ్ అయిపోయింది. ఇక్కడ ఫోటో దిగుదాం అనుకునేసరికి స్విచ్ ఆఫ్ అయింది.